మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
But as you said that two thousand eighteen తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూకి just I seen a small gap. Is it really a gap or we?
Two thousand eighteen తర్వాత కోవిడ్ వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీలో ఆ శాండిల్వుడ్ డ్రగ్ కేసులో నాకు Problem చేశారు.
Right. And coming to the controversy, where it went wrong? ఎక్కడ మనకి అది తప్పు జరిగిందండి? అది ఎందుకు మీరే మీరే చ- అంత
అది మాకు వచ్చేసి పడుతుంది. అది కూడా మా టైం బాగాలేదంటే చాలా వివరంగా, చాలా డేంజరస్గా వచ్చి మా మీద పడుతుంది.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఒక గార్జియస్ యాక్ట్రెస్ అండ్ అంతేకాదు సెన్సేషనల్ అండ్ కాంట్రవర్సీస్ కూడా ఆవిడ చాలా ఫేస్ చేశారు. బట్ ఆ కాంట్రవర్సీస్ అన్నీ చెప్పుకుంటే మనం ఆ, అవి ఫేక్ అనుకోవచ్చు, లేకపోతే ఫాల్స్ ఎలిగేషన్స్ కూడా అనుకోవచ్చు. మీకు ఇప్పటికే అర్థమైంది, she none other than Sanjana Galrani. Hi Sanjana.
Hi.
Hi, how are you?
I'm okay, how are you?
Good.
ఇప్పుడు పర్లేదు. Now I'm much better.
You much better. Okay, let's start with your personal, but it's new role for you.
Yes.
You are after movies, now you are uh, doing as a, I seen your uh, uh, LinkedIn also, mom opinion, right?
Yes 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 Mom entrepreneur అంటే బేబీని చూసుకోవడం ఫస్ట్ థింగ్ మామ్ అంటే.
What is that mean? Okay.
ఎంటర్ప్రెనర్ అంటే just doing my daily whereabouts. ఇన్ని ఇన్స్టాగ్రామ్ క్యాంపెయిన్స్ ఇంకా వస్తున్నాయి దేవుడి దయాల నుంచి. సో దాన్ని అటెండ్ చేయడం uh, కావచ్చు. ఇవాళ కూడా ఒక న్యూరా హెల్త్ క్లినిక్ అని మేము ఒక కొత్త యాడ్ పెట్టాం. So that is also going on. And every month ఒక టూ త్రీ మంచి ఎండార్స్మెంట్స్ నా బేబీ అయిన తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్ మూలకంగా, ఫేస్బుక్, యూట్యూబ్ మూలకంగా నాకు దొరుకుతుంది. So I'm very grateful to God, and irrespective of any situation మేము కష్టపడితే దాని నుంచి బయటికి రావచ్చని నేనే ఎగ్జాంపుల్గా ఉన్నాను.
Okay, how many movies you are done uh, till now?
Fifty five.
Oh, great, great. I think you are done with all uh, like big stars like Prabhas or you name it, Prabhas or uh, Mammootty sir or uh, in South, almost you are done all the South languages, right? Telugu, Tamil, Kannada, Malayalam.
Uh, I worked in all four South languages, but I dominantly worked in Kannada, in uh, Telugu, and little bit in Malayalam. And హిందీలో కూడా ముత్సే షాదీ కరోగి అని ఒక బిగ్ బాస్ ప్రొడ్యూసర్స్ ఎండమాల్ ప్రొడ్యూస్ చేసిన టీవీ షోలో నేను భాగవహించాను. So yes, it has been a great journey. Until two thousand eighteen, until before Covid, I was having to travel twelve flights in a month. Bengaluru నుంచి బాంబే పోవాలి, బాంబే నుంచి హైదరాబాద్ రావాలి, హైదరాబాద్ నుంచి చెన్నై పోవాలి, చెన్నై నుంచి మళ్ళీ బెంగళూరు రావాలి. So it was so hectic for me all throughout my career. How time went by, I definitely don't know. Time just flew by is what I can say.
But as you said that two thousand eighteen తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూకి just I seen a small gap. Is it really a gap or we, yes, we have a two thousand twenty, anyways that's a bad year, yeah.
Two thousand eighteen two thousand I can see small gap. What is that gap?
Two thousand eighteen తర్వాత కోవిడ్ వచ్చింది. Two Thousand ట్వంటీలో ఆ శాండిల్వుడ్ డ్రగ్ కేసులో నాకు ప్రాబ్లం చేశారు.
Okay. రైట్.
ఆ కేస్ కంప్లీట్లీ ఫాల్స్ అని డిక్లేర్ అయిపోయింది. అండ్ ఆ ఫాల్స్ డిక్లేర్ అవడానికి ఇప్పుడు ఇన్ని త్రీ ఫోర్ ఇయర్స్ పడినాయి.
Yes.
So ఒక ఇంత పెద్ద కేసు అవుతే ఆబ్వియస్లీ నాకు మెంటల్గా, సైకలాజికల్గా కూడా ఒక డిప్రెషన్ వైపు నేను పోయాను ఒక six to seven months. And immediately దాని తర్వాత నాకు దేవుడు ఎట్లో నాకు ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ ఇచ్చారు. నా జీవితంలో ఒక బ్యూటిఫుల్ అయిన సన్ ఇచ్చారు. అండ్ పెళ్లి చేసిన తర్వాత అందరి కెరియర్ కొద్దిగా స్లో అవుతుంది, ఇది అందరికీ తెలిసినట్టే.
Yes.
And నాకు కూడా నా బిడ్డ పుట్టిన తర్వాత I felt once we have a baby, we have to dedicate first two three years, ఆ అందమైన బ్యూటిఫుల్ ఇయర్స్ తన చైల్డ్హుడ్కి మేము డెడికేట్ చేయాలి. లేకపోతే మాకు కిడ్సే చేసుకోకూడదు అని నా అభిప్రాయం.
Right.
So I'm completely lost in motherhood, lost in Instagram, doing my Instagram campaigns. ఇప్పటికి కూడా I have two films which are in the release. Manjummel Boys అని సూపర్ హిట్ సినిమా ఇచ్చిన శ్రీనాథ్ బాషి మలయాళంలో, తనతో కుండరాండి ఆఫీస్ అని నా ఫిలిం షూట్ ఇప్పుడే అయిపోయింది, సెప్టెంబర్లో రిలీజ్ ఉంది.
Oh! Great. Okay.
Uh, తెలుగులో అమెజాన్ కోసం Manishankar.
That one is Malayalam? That okay.
Yeah, Kundarandi Office is Malayalam and it's going to be dubbed in Tamil.
Okay.
Uh, the actor of the co-star of Manjummel Boys, uh, Srinath Bhashi, is my co-star in Kundarandi Office. Apart from that, Mani Shankar is another film which I completed in Telugu, and that's due for release. Adi any time now release out.
మీరు కొన్ని ఓటీటీలో కూడా యాక్ట్ చేసినట్టున్నారు. What is that one?
Uh, I think Harsha me comedian హా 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 తనతో um, అ- అల్లు అరవింద్ గారి ప్లాట్ఫామ్ ఆహాలో.
Oh! Harsha comedian. Yes. Yes. Okay. 'ఆహాలో' చేశారు.
Yeah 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 I worked in a particular project with him.
Okay. Okay. హుహు.
And but right now Mani Shankar also, I have a feeling it's going to be O T T release only.
Okay. Okay.
Yeah.
And coming to the controversy, where it went wrong? ఎక్కడ మనకి అది తప్పు జరిగిందండి? అది ఎందుకు మీరే మీరే చ- అంత చెయ్యకుండా కూడా మీరు ఇంత బ్యాడ్ సిచ్యువేషన్ని అనుభవించి ఇదంతా చేసి బయటికి రావడం, that is too bad. ఎవరికైనా చెప్పాలంటే career wise or and personal wise, mental wise అన్నింత కూడా మనం లాస్ అవుతాం. బట్ ఎక్కడ అది రాంగ్ జరిగింది?
మేము ఫిల్మ్ యాక్టర్స్గా ఫ్రెండ్స్ అనేది పెట్టుకోకూడదండి.
Hmm.
ఫ్రెండ్స్ అనేది పెట్టుకుంటే వాళ్ళు ఏదైనా చేసి వాళ్ళ నోరు నుంచి వాళ్ళు ఏదైనా ఒక ఆ, పగతో మా మీద చెప్తే అది మాకు వచ్చేసి పడుతుంది.
Hmm.
అది కూడా మా టైం బాగాలేదంటే చాలా వివరంగా, చాలా డేంజరస్గా వచ్చి మా మీద పడుతుంది. సో నా నేను రాఖీ బ్రదర్ని ఒకరిని ఆ, చాలా క్లోజ్గా పెట్టుకున్నాను. ఆడు ఫస్ట్ అరెస్ట్ అయ్యాడు.
Okay.
So తనకి ఆ, ఏదో మ- నాకు చాలా క్లోజ్ ఉండే, బట్ నా మాకు నేను I had helped him in his financial businesses.
Okay. Yeah!
నేను లిటరలీ నేను కష్టపడిన సినిమా ఇండస్ట్రీలో అంత వే వేడి ఉంటే కూడా, వర్షం ఉంటే కూడా షూటింగ్ పోయేవాడిని. డయట్ చేసి అంత సేఫ్ గార్డ్ చేసి నా ఫ్యూచర్కి పెట్టిన మనీ తనకి తన బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడానికి నేను ఇచ్చాను.
Okay.
He wanted to grow in real estate.
Yeah!
అండ్ తనది రిటర్న్ ఇవ్వలేక తను నన్ను చాలా ఆటలాడిపిస్తుండే.
ఓకే.
నేను టెంపరవరీగా ఇచ్చాను, పర్మనెంట్గా ఎవరు ఎవరికి డబ్బు ఇవ్వరు కదా, పేరెంట్స్కి ఇవ్వగలుగుతాము.
అవును అవును
అండ్ తనకు అదొక పగగా ఉండేది నా పైన.
When you started
yeah, so తనది పగగా ఈగో మీద తీసుకున్నాడు. I told, రే ఇది ఈగో విషయం కాదు, నేను ఒక అమ్మాయిగా నీకు హెల్ప్ చేశాను, ఒక చెల్లిగా, నా డబ్బు నువ్వు రిటర్న్ ఇవ్వాల్సిందే.
ఓకే
ఆడు ఫస్ట్ ఈ డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు.
ఓకే
అప్పుడు పగ తీసుకోవడానికి చాలా గోల్డెన్ ఆపర్చునిటీ అని సంజన ఇన్వాల్వ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందని నోరుతో సహా చెప్పాడు, రాసి కూడా ఇచ్చాడు.
ఓకే ఓకే
సో వాళ్ళకి ఒక బేసిస్ దొరికిపోయింది నన్ను తీసుకొని పోవడానికి ఇంట్రోగేషన్ కోసం. నా ఇంట్లో ఒక బియర్ బాటిల్ కూడా దొరకలేదు, నా ఇంట్లో ఒక సిగరెట్ కూడా దొరకలేదు, ఎందుకంటే మా హస్బెండ్ is Muslim, మాకు ఇంట్లో అట్లాంటి ఏమీ అలవాట్లు లేవు.
అవును
అండ్ ఫైనలీ తీసుకొని పోయారు. ఇంట్రోగేషన్కి రండి వచ్చి ఫుల్ హౌస్ చెక్ చేశారు. ఏదో పెద్ద పాబ్లో ఎస్కోబార్ మేమే అట్లా బిహేవ్ చేశారు.
అవును
బయట మీడియా వచ్చేసింది, సెన్సేషనలైజ్ చేస్తున్నారు. నేను చెప్తున్నాను అందరికీ, దయచేసి వెళ్ళిపోండి, నా ఇన్వాల్వ్మెంట్ లేదంటే ఇక్కడి నుంచి కదలట్లేదు జనాలు.
ఓకే
హౌస్ బయట నుంచి ఉండే మీడియా దయచేసి వెళ్ళిపోండి చెప్తే కూడా కదలట్లేదు. అంత వర్స్ట్ అయిపోయింది. అంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ దాకా ఆడిని తీసుకుని పోయిన తర్వాత సంజనా దగ్గర వస్తారా వస్తారా వస్తారా, ఇల్లు ఇల్లు చెక్ చేస్తారా, ఇల్లు చెక్ చేస్తారా అని కొన్ని మీడియాలు వచ్చేసి ఆళ్ళే ప్రొవోకేట్ చేసేసి ఆళ్ళే ఈ యొక్క దారి క్రియేట్ చేశారు.
ఓకే
అంటే ఎంత వర్స్ట్ అయిపోయిందంటే ఇంట్లో నేను ఇక్కడ కూర్చున్నాను కదా, డోర్ ఏదో ఓపెన్ ఉండేది, ఇద్దరు అమ్మాయిలు జర్నలిస్టు ఇక్కడ దాకా వచ్చేసారు పర్మిషన్ లేకుండా.
యా ఓకే ఓకే
కొన్నిసార్లు అప్పుడప్పుడు అట్లే డోర్ ఓపెన్ ఉంటుంది కదా ఎవరింట్లో అయినా అంతే, ఇక్కడ దాకా వచ్చేసాను.
అవును
నేను నైట్ డ్రెస్ లో కూర్చున్నాను, మొబైల్ ఇట్లా దాచుకొని వచ్చేసారు. అంత హరాస్మెంట్ నడిచిపోయింది మాకు. అండ్ ఫైనల్గా నాకు ఇంట్రోగేషన్ తీసుకుని వెళ్ళారు. ఇంట్రోగేషన్లో మీరు ఏమేం చేశారో అన్నీ చెప్పండి సార్, నా ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇంకా కొన్ని పేర్లు చెప్పండి సార్, అది మీ పని, మీ పని నేను ఎందుకు చేయాలి, నన్ను వదిలేయండి, నేను ఇంటికి పోతాను, నాకు ఇవన్నీ నాకు ఇది సంబంధమే లేదు, నాకు ఇంటికి పంపియండి అని గట్టిగా చెప్పాను.
అవును When you are not there in
ఓ మీరు గట్టిగా మాట్లాడుతున్నారా? ఆబ్వియస్లీ సార్, నా పేరు నా జీవితం పాడవుతుంది బయట, Sanjana involvement in drug case, what is this nonsense అని గట్టిగా అడిగాను.
అవును. ఓకే
కాబట్టి కూర్చోనండి, ఇప్పుడే చూపిస్తాం నేను మిమ్మల్ని, ఆ, వదులుతాం, ఇప్పుడు వెళ్ళండి మీరు ఇంటికి, కూర్చోనండి రెండు నిమిషాలని. రెండు నిమిషాల్లో స్క్రీన్ పైన చూస్తే Sanjana Galrani is under arrest అని వచ్చింది.
But it went all the మనం ఏ- ఒక త్రీ ఇయర్స్ జరిగింది ఇది ఆల్మోస్ట్ మనకి.
త్రీ ఇయర్స్ కోర్టులో నడిచింది కేసు.
కోర్టులో నడిచింది.
త్రీ మంత్స్ లో నేను రిలీజ్ అయ్యాను. అది కూడా బెయిల్ క్యాన్సిల్ అవ్వాలి అని బెయిల్ క్యాన్సిల్ చేయడానికి
I think they done రెండు సార్లు వాళ్ళు
ఏం చేశానంటే ఇప్పుడు మా ఇల్లు ప- ఎదురుగా మాకు వాళ్ళకి పడదు.
ఓకే
వాళ్ళకి మా కార్ పార్కింగ్ లో ఆడు కార్ పార్క్ చేయాలని తనకి కోరిక, ఎందుకంటే తన దగ్గర కార్ పార్కింగ్ లేదు, సిక్స్ కార్స్ ఉన్నాయి.
Okay,
మేము మా పా- మా బండిలు మేము ఎక్- ఎక్కడ పెడతామండి, మీ తలకాయ నొప్పి మా మీ- మాకెందుకు అని మేము ఎవరైనా అంతే కదా.
అవును.
సో ఇక్కడ ఇది పోలీసులన్నీ వచ్చిన టైంలో ఇట్లాంటి వాళ్ళు, మీరు ఆ అమ్మాయి అగేన్స్ట్గా ఏదైనా మాట్లాడంటే మాట్లాడాలంటే నన్ను పిలవండి, నేను వస్తాను, ఏం చెప్తారైనా నేను మాట్లాడతాను.
He started it. ఓకే. ఓకే.
సో ఇట్లాంటి జనాల్ని వాడుకొని నా బెయిలే క్యాన్సిల్ చేసేసారు.
ఓకే.
ఇది స్టేషన్లో బెయిల్ అయ్యే విషయం ఇది.
హ్మ్.
Because సపోజ్గా కన్జ్యూమర్గా ఏదైనా మీరు మీరు ఇన్వాల్వ్ ఉన్నారు అంటే స్టేషన్లోనే బెయిల్ అవ్వాలి.
అవును.
స్టేషన్లో బెయిల్ అవ్వకూడదని నా దగ్గర నుంచి నా మొబైల్లో తీసుకున్నారు, కస్టడీలో తీసుకున్నారు మొబైల్ ఇంట్రోగేషన్ కోసం అవి ఇవి చెప్పేసి.
హ్మ్.
నాదే కాదు, నా మమ్మీ మొబైల్ కూడా లాగేశారు.
ఓకే.
ఎందుకంటే మేము ఎవరికైనా రీచ్ అవుట్ అవ్వకూడదని మమ్మల్ని అరెస్ట్ చేసేసారు.
ఓకే. హుహు.
ఇంకా నా ఇంట్రోగేషన్ స్టార్ట్ చేసుకోలేదు. బయట ఏమొస్తుందంటే మీడియాలో సంజన వచ్చేసి పాకిస్తాన్కి four thousand crores drugs export చేస్తుంది అంట.
హ్మ్. ఓహ్! ఓకే.
నా ఇంట్రోగేషన్ కూడా స్టార్ట్ కాలేదు.
Okay.
Four thousand rupees income లేదు ఎవరికి కోవిడ్ టైంలో.
ఓకే. ఓకే.
ఉందా?
<chuckles> లేదు. లేదు.
కోవిడ్ టైంలో త్రీ ఇయర్స్ ఎవరికి ఫోర్ థౌజండ్ రూపీస్ ఇన్కమ్ లేదు.
లేదు. అవును.
ఇట్లాంటి వర్స్ట్ వర్స్ట్ అయిన అలిగేషన్స్ చేసేసి జీవితమే నాశనం చేసేసారు. మే బ- లేదు అంటే అందరు మీడియా కాదు, బట్ డెఫినెట్లీ ఒక eighty percent of the media ఖచ్చితంగా ఎగ్జాజరేట్ చేసింది.
బట్ ఈవెన్ చేసింది కదా! చాలా వాళ్ళు కూడా. ఓకే. హుహు.
ఖచ్చితంగా ఎగ్జాజరేట్ చేసింది. ఏదైనా ఒక సెలబ్రిటీ కొద్దిగా జారితే చాలు, వచ్చేసి అట్లా డిగ్ చేసేసి ఒక పది పది ఫీట్లు ఇంకా కింద పెట్టడానికి అందరూ వచ్చేస్తారండి.
చాలు. అవును. హ్మ్. హ్మ్.
ఎవరైనా వచ్చేసి చేయి పట్టుకొని, లేదు నువ్వు ఇట్లాంటివి కాదు, మాకు మీ గురించి తెలుసు, you're a hard working girl.
Right.
నేను ఏమీ లేకుండా ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చాను.
అవును.
ఇట్లాంటి లగ్జరీ హౌస్, నా బిఎండబ్ల్యూ కార్లు నాకు రాత్రి రాత్రి రాలేదు.
I know. I know. How where you start.
నేను నా ఫస్ట్ మూవీకి ఆటోలో పోయాను, నాకు ఇంకా గుర్తుంది.
అవునవును. రైట్.
రిటర్న్ వచ్చిన టైము ఆటోలో ఆటో మీటర్ స్టార్ట్ అవుతే, మీటర్ స్టార్ట్ అయిందిరా ఇంటికి పోవాలి, ఇంత డబ్బు ఖర్చు ఎందుకని, ఆ ఆపండి చాలు మీ ఆటో ఇక్కడ దాకా అని సగం రోడ్ నేను రిటర్న్లో వాకింగ్ చేసి రిటర్న్ వచ్చాను, హీల్ షూస్ వేసుకొని రోడ్లో కిలోమీటర్లు.
రైట్. హ్మ్.
సో అట్లాంటి రోజులు నేను చూశాను. నా- నాకు రాత్రి రాత్రి నా బిఎండబ్ల్యూ కార్లో నా బంగ్లోలు రాలేదు.
అవును. యెస్.
కానీ ఇట్లాంటి కష్టపడి వచ్చిన అమ్మాయిలకి ఆ, ఎట్లా హరాస్ చేసేసారంటే వర్డ్స్లో చెప్పలేము మా పెయిన్. నాకు ఇంకా కేస్ గెలిచి వాళ్ళందరూ నా మా విరు విరుద్ధంగా ఎవరెవరు ఉన్నారో ఊడిపోయారు. ఇప్పుడు వాళ్ళ మీదే చాయిస్ లేకుండా criminal defamation and civil defamation పెట్టాను ఆ నేబర్స్ మీద.
ఓహ్! ఓకే.
వాళ్ళు ఇప్పుడు కాల్ మీద ఉన్నారు, దయచేసి మేడం మీ కేసు రిటర్న్ తీసుకునండి అంట.
తీసుకున్నా. హుహు.
వాళ్ళ వల్లే మేము త్రీ మంత్స్ జైల్లో ఉన్నాం.
Yeah!
వన్ డే కూడా ఉండకూడదు మేము.
Three months and that too after the three years mental harassment.
Mental harassment, allegations.
హ్మ్.
ఇప్పుడు ఆ, ఇది త్రీ మంత్స్ జరిగిన టైంలో at least thirty thousand news ఛానల్స్లో థర్టీ థౌజండ్ ఎపిసోడ్స్ వచ్చింటాయి ఆ త్రీ మంత్స్లో.
రైట్.
సెన్సేషనల్గా అదే ఆడుతున్నారు, అదే ఆడుతున్నారు.
Continue.
ఇప్పుడు క్లీన్ అయిపోయింది. మీరు అందరు ఎక్కడున్నారు?
హ్మ్. No one is there.
Clean అయిపోయింది, కంప్లీట్గా ఫాల్స్ కేస్ అని డిక్లేర్ అయిపోయింది. మీరందరూ ఎక్కడున్నారు?
హ్మ్.
ఇంత రూమర్స్ స్ప్రెడ్ చేసేవాళ్ళు, క్లీన్ అయిపోయింది, రూమర్స్ ఫినిష్ అయిపోయిందని ఎందుకు మీరు డిక్లేర్ చేయడానికి ఇప్పుడు ముందుకు రావట్లేదు? పాజిటివ్ న్యూస్ జరిగితే ముందుకు రారు, నెగిటివ్ న్యూస్ జరిగితే ఖచ్చితంగా వస్తారు.
అది. అవును.
What is this? అంటే you want to just, what to say, auction people for the sake of T R P, auction people for the sake of views.
Views.
మీకు వ్యూస్ ఎక్కువ ఎందులో వస్తాయి? నెగిటివ్ న్యూస్ చేస్తే వస్తుంది. ఏదైనా పెట్టండి, ఎవరైనా చావని, ఎవరైనా బ్రతకని, ఇది అయిపోయింది.
హ్మ్. Somehow you came out. Now మీ అదే as we are
Not somehow, ఏమీ రియల్ ఫ్యాక్ట్స్ లేవు, ఏమీ సీజర్స్ లేదు.
ఓకే. Yeah! హ్మ్.
అండ్ ఇంతకీ ఫస్ట్ టైం తీసుకునే హెయిర్ శాంపుల్, బ్లడ్ శాంపుల్ కూడా నెగిటివ్ వచ్చింది.
నే Okay. Then why they took it this this much time? ఆహ్, ఎందుకు?
జస్ట్ లేదండి, ఒక్కరిని ఇప్పుడు ఈ డబ్బులో వేసేసి మేము చావగొట్టాలని డిసైడ్ అయిపోతే that's it.
We can't do anything. హ్మ్.
ఏదైనా చేసుకుని ఏదైనా చేసుకునండి, ఇటు అయినా అటు అయినా all the forces will be against you.
అవును.
So that is what is called bad time.
Yes.